congress సీనియర్ నేత Rahul Gandhi ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం కేరళలోని wayanad నుంచి ఆయన లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి కూడా అక్కడి నుంచే పోటీ చేస్తున్నారని congress చెబుతోంది. కానీ కేరళలో పొత్తుల్లో భాగంగా Wayanadను సీపీఐకి కేటాయించింది ఎల్డీఎఫ్ కూటమి. దాంతో మరి రాహుల్ స్థానం ఏంటన్నది దానిపై చర్చ జరుగుతోంది. 2019లో Rahul Gandhi ఉత్తరప్రదేశ్ అమేథీతో పాటు కేరళలోని wayanad లోక్సభ స్థానంలో పోటీ చేశారు. అమేథీలో ఆయన బీజేపీ అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో 55,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 1967 నుంచి ఇద్దరు కాంగ్రెసేతర ఎంపీలు తప్ప ఎప్పుడూ అక్కడ హస్తం పార్టీ హవానే నడుస్తోంది. కానీ బీజేపీ గట్టి పోటీ ఇవ్వడంతో గాంధీ కుటుంబానికి చెందిన రాహుల్కి ఓటమి తప్పలేదు. అదే టైంలో Wayanadలో కూడా పోటీ చేయడం, అక్కడ 4,30,000 ఓట్ల మెజారిటీతో గెలవడంతో రాహుల్ పరువు దక్కింది. Wayanadలో congress కార్యకర్తల బలం స్ట్రాంగ్ గా ఉండడంతో రాహుల్ కు బంపర్ మెజారిటీ వచ్చింది. మరో 3 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది ఇప్పుడు చర్చగా మారింది. ప్రస్తుతం Rahul Gandhi భారత్ జోడో న్యాయ్ యాత్ర చేస్తున్నారు. ఆయన తిరిగి wayanad నుంచే పోటీ చేస్తారని congress ఎంపీ కె మురళీధరన్ ప్రకటించారు. కేరళ సిట్టింగ్ ఎంపీలంతా కన్నూరు మినహా మిగతా ప్రాంతాల నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. రాహుల్ సీటు విషయంలో ఎలాంటి మార్పు లేదన్నారు మురళీధరన్. కానీ wayanad నుంచి ఈసారి సీపీఐ పోటీ చేయాలని భావిస్తోంది. సీట్ల పంపకాల్లో భాగంగా అధికార ఎల్డీఎఫ్ కూటమిలో భాగస్వామ్య పక్షం సిపిఐకి Wayanadతో పాటు 4 సీట్లు కేటాయించారు. ఆ స్థానం ఖాళీ చేయాలని Congress ను ఇప్పటి వరకు కోరలేదని, భవిష్యత్తులో కోరే అవకాశాలు ఉన్నట్లు సీపీఐ ప్రధాన కార్యదర్శి డి రాజా చెప్పారు. రాహుల్ మరో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే Wayanadలో సీపీఐ జాతీయ మహిళా సమాఖ్య ప్రధాన కార్యదర్శి డి రాజా భార్య అయిన యానీ రాజాను నిలబెట్టాలని చూస్తున్నారు. కేరళ ఎల్డీఎఫ్ లో సీట్ల పంపకాలపై కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ Congress తో చర్చించాక రాహుల్ Wayanadను వదులుకుంటారా, అక్కడే పోటీ చేస్తారా అన్నది తేలనుంది. Rahul Gandhi Wayanadతో పాటు మళ్లీ అమేథీ నుంచి పోటీ చేస్తారా లేదా అన్నది డౌట్ గా మారింది. గతంలో స్మృతి ఇరానీ ఆయన్ని అమేథీలో ఓడించారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. పైగా ఈ మధ్య అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగింది. ఈ పరిస్థితుల్లో యూపీలో మెజారిటీ లోక్సభ సీట్లు కమలం పార్టీకే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పైగా అయోధ్య బాలక్రామ్ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని congress బాయ్కాట్ చేయడంతో ఆ రాష్ట్రంలో ఇదే ఇష్యూ హైలైట్ గా నిలవనుంది. అందువల్ల Rahul Gandhi అమేథీ నుంచి కాకుండా wayanad ఒక్కచోటే పోటీ చేస్తారని భావిస్తున్నారు.